హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్ ఎగ్ బిర్యానీ. బిర్యానీ చేయటం అంటే చాలామంది అనుకుంటారు అబ్బో ఎంత ప్రాసెస్ మన వల్ల యాడ్ అవుద్ది అని. కానీ ఒక మంచి టీ పెట్టుకొని తాగినంత టైంలో బిర్యానీ చేసేయచ్చండి. అంత సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసులు బాస్మతి రైస్ పోసుకుందాం. ఇప్పుడు నీళ్లు పోసి శుభ్రంగా 1-2 సార్లు కడిగేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు బియ్యం నానేలోపు ఒక 8 కోడిగుడ్లని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కోడిగుడ్లు ఉడికాయండి. ఇప్పుడు సపరేట్గా తీసేసి పొట్టు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని నేను 6 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మనం రైస్ 2 గ్లాసులు తీసుకున్నాం కదా, గ్లాసుకు 3 గ్లాసులు చొప్పున 6 గ్లాసులు. ఇప్పుడు ఇందులో 2 బెరింజాకు, జాపత్రి, దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, 1 టీ స్పూను షాజీరా, వీటిని ఇందులో వేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. సముద్రపు నీళ్ళంత ఉప్పుగా ఉండేలాగా ఈ ఉప్పు చూసుకోవాలి. కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక 3-4 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఈ ఎసర్ని పక్క స్టవ్ మీదకి మార్చుకొని మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ కోడిగుడ్లని వేపుకుందాం. గుడ్లని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా అడుగు వెడల్పుగా ఉన్న కళాయి ఒకటి పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఇలా పొడవుగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ. నేను ఎందుకు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేశానంటే మనం పైన గార్నిష్ చేయడానికి బ్రౌన్ ఆనియన్స్ సపరేట్గా ప్రిపేర్ చేసుకోకుండా ఇందులో నుంచి కొద్దిగా తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు వీటిని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగేలోపు 2 పెద్ద సైజు టమాటాలు ఇలా కట్ చేశాను, వీటిని మిక్సీ వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మంచి రంగు వచ్చాయండి. ఇప్పుడు కొద్దిగా సపరేట్గా తీసేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయినాయి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, టేబుల్ స్పూను కారపొడి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ, 1 టీ స్పూను బిర్యానీ మసాలా, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 50 ml పెరుగు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఎసురైతే బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం 2 గంటల ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని 90% దాకా కుక్ చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. ఈ కోడిగుడ్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం మన రైస్ కూడా 90% కుక్ అయింది. ఇప్పుడు మనం దమ్ చేసుకుందాం. రైస్ వేసేటప్పుడు వాటర్ని కంప్లీట్గా వార్చి వేసుకోవాలి, లేదంటే మనకు అన్నం మెతుకు మెతుకుగా కాకుండా మెత్తబడిపోతుంది.
ఇప్పుడు ఇలా రైస్ అంతా ఇలాగ లేయర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా బిర్యానీ మసాలా, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, అలాగే సాఫ్రాన్ మిల్క్. ఇప్పుడు ఇందులోనే కొద్ది జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాలు దమ్ చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 10 నిమిషాలు ఇలాగే బిర్యానీని వదిలేస్తే బిర్యానీలో ఉన్న ఆవిరంతా పోయి మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. 10 నిమిషాలు అయిపోయిందండి. మన బిర్యానీ ఎలా ఉందో చూసేద్దాం.
కింద పడింది.
బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. రండి టేస్ట్ చేద్దాం. చూసారా ఎగ్ బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. దీని కాంబినేషన్గా రైతా కూడా రెడీ చేశాను. ఎగ్ బిర్యానీ అయితే కమ్మగా ఉందండి. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. ఎండాకాలం కదా, నేను సైడ్ డిష్గా రైతా కూడా రెడీ చేశానండి. వేసుకొని లాగించేస్తాను. వేడి చల్లారిపోతే మళ్ళీ తినలేం కదా బిర్యానీ.